బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి. ఒకసారి చూద్దాం. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు రైతులకు 2 లక్షల వరకు పంట రుణాలు మాఫీ చేస్తామని మాజీ మంత్రి బోధన్ ఎమ్మెల్యే సురేష్ రెడ్డి అన్నారు. బుధవారం జిల్లా కేంద్రంలోని తన నివాసంలో ఆయన మాట్లాడారు. ఇక గురువారం 1 లక్ష వరకు రుణమాఫీ అమలు చేస్తామని చెప్పారు. ఇక సాయంత్రం రైతుల ఖాతాలోకి నేరుగా రుణమాఫీ డబ్బులు వస్తాయని చెప్పారు. రైతులు రుణమాఫీ విషయంలో ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదన్నారు. ఇక కేసీఆర్ రైతులకు రుణమాఫీ చేస్తామని చెప్పి 9 ఏళ్ళు కాలయాపన చేశారని విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వం మొదట లక్ష మాఫీ చేసి తర్వాత వారంలోగా 1,50,000 లోపు రుణాలు, ఆగస్టు మొదటి వారంలో 2 లక్షల లోపు రుణాలు మాఫీ చేస్తుందన్నారు. రైతుల ఖాతాలోకి వచ్చిన రుణమాఫీ డబ్బులను బ్యాంకర్లు ఇతర లోన్లకు వాడకుండా నోడల్ ఆఫీసర్లకు నియమించారు. ఇక ఆర్మూరు నియోజకవర్గంలో 5,736 మంది రైతులకు, ఇక బాల్కొండలో 7,120 మంది రైతులకు, అదేవిధంగా జిల్లాలోని బాన్సువాడ నియోజకవర్గం మండలాల్లో 7,600 మంది రైతులకు, ఇక బోధనలో 12,026 మంది రైతులకు, నిజామాబాద్ రూరల్ లో 11,866 మంది రైతులకు, అదేవిధంగా మొదటి విడతలో 1 లక్ష వరకు రుణమాఫీ జరుగుతుందన్నారు. గ్రామాలకు ఇక రైతు రుణమాఫీకి సంబంధించిన జాబితా వచ్చినట్టు తెలిపారు. ఇక గడుగు గంగాధర్, నాగేష్ రెడ్డి పాల్గొన్నారు. అదేవిధంగా చూద్దాం, సంబురాలకు ఇక రుణమాఫీ చేయడంతో ఈ సంబురాలకు రైతు వేదికలు సిద్ధం. ఈ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా రుణమాఫీ కార్యక్రమాన్ని ప్రారంభించనున్న సీఎం. చూద్దాం ఒకసారి. రైతుల పంట రుణమాఫీకి రాష్ట్ర ప్రభుత్వం నేడు శ్రీకారం చుట్టనుంది. 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తామని చెప్పిన కాంగ్రెస్ సర్కారు గురువారం లక్షలోపు రుణాలను మాఫీ చేయనుంది. సాయంత్రం 4 గంటలకు సంబంధిత రైతుల ఖాతాలో నగదు జమ కానున్నారు. కానున్న నేపథ్యంలో రైతులు అంతా ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సీఎం రేవంత్ రెడ్డి రుణమాఫీ కార్యక్రమాన్ని ప్రారంభించున్నారు. ఇందుకు జిల్లాలో సంబరాలు నిర్వహించడానికి 31 రైతు వేదికలు సిద్ధం చేశారు. తోరణాలతో ముస్తాబు చేశారు. సీఎం వీడియో కాన్ఫరెన్స్ ఎలాంటి అంతరాయం కలగకుండా 1-2 సార్లు టెస్టింగ్ నిర్వహించారు. రైతు వేదికకు విద్యుత్ సరఫరా ఉండేలా ట్రాన్స్కో అధికారులు ఆదేశించారు. నిర్వహించే సంబరాలకు హాజరు కావాలని రుణమాఫీ జరిగే రైతులు ముందుగానే సమాచారం అందించారు. రైతులతో పాటు ప్రజాప్రతినిధులు, ఉన్నత అధికారులు ఆహ్వానాలు అందాయి. రుణమాఫీ జరిగిన వెంటనే కాంగ్రెస్ శ్రేణులు, రైతులు బైక్ ర్యాలీలను నిర్వహించి టపాకాయలు పేల్చి స్వీట్లు పంచుకుంటున్నారు. జిల్లాలో లక్షలోపు పంట రుణాలు తీసుకున్న రైతులు 92,000 554 మంది ఉన్నారు. ఇక 2 లక్షల లోపు రుణాలు తీసుకున్న రైతులు 1,12,000 మంది ఉన్నారు. ఎంతో మంది రైతులకు లక్షల రుణం మాఫీ కానుందో నేడు తెలియనుంది. కాగా లక్షకు పైగా రుణం ఉన్న రైతులు తమకు ఎప్పుడు మాఫీ చేస్తారోనని ఎదురు చూస్తున్నారు. అదేవిధంగా చూద్దాం, ఈ రైతు ఖాతా నుంచి 4,16,000 రూపాయలు మాయం. ఇది ఎక్కడో చూద్దాం ఒకసారి. వాట్సాప్ వచ్చిన లింక్, వాట్సాప్ కు వచ్చిన మెసేజ్ వచ్చిన లింకును క్లిక్ చేయడంతో 4,16,000 రూపాయలు మాయమైనాయట. ఎక్కువ తెలుసుకుందాం ఒకసారి, పూర్తి వివరాలకు వెళ్దాం. స్మార్ట్ ఫోన్ కు వచ్చిన బ్యాంకు లోగోతో కూడిన లింకును క్లిక్ చేయడంతో ఓ రైతు ఏకంగా 4,16,000 రూపాయల 4,16,800 పోగొట్టుకున్నాడు. ఈ ఘటన డొంకేశ్వర్ మండలం గంగాసారంలో చోటు చేసుకోగా ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఒకసారి వివరాలు ఇలా ఉన్నాయి. ఇక వ్యవసాయం చేస్తున్న గుడ్డేటి ముత్యంరెడ్డి నూత్పల్లి యూనియన్ బ్యాంక్ లో ఖాతా ఉంది. కూతురి పెళ్లి కోసమని డబ్బులు పోగు చేశారు. ఈ నెల 10న గుర్తు తెలియని నెంబర్ నుంచి ముత్యంరెడ్డికి వాట్సాప్ లో బ్యాంక్ లోగోతో కూడిన లింక్ ఒకటి వచ్చింది. అదే రోజు మరొక లింక్ కూడా వచ్చింది. మరుసటి రోజు లింకును క్లిక్ చేయడంతో ఓటీపీలతో పాటు 9361158830 నుంచి ఫోన్ కాల్ వచ్చింది. ఇక ఫోన్ వచ్చిన వ్యక్తి హిందీలో మాట్లాడడంతో ముత్యంరెడ్డి కట్ చేశారు. ఇక 12వ బ్యాంకు ఖాతా నుంచి 2 లక్షలు ఒకసారి, ఇక లక్ష మరొకసారి, 50,000 ఒకసారి, 66,800 కట్ అయినట్లు ఫోన్ కు మెసేజ్ వచ్చింది. వెంటనే యూనియన్ బ్యాంక్ కి వెళ్లి ఖాతాను సీజ్ చేశారు.